నామమున మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మనము క్రిస్మస్ ధ్యానాలు చేస్తున్నాం ప్రతిరోజు. మరి ఈరోజు లూకా సువార్త 2వ అధ్యాయము 10 నుంచి 11 వరకు చదువుకుని దేవుని యొక్క క్రిస్మస్ వర్తమానాన్ని ధ్యానిద్దాం. లూకా 2వ అధ్యాయము 10 నుంచి 11వ వచనం వరకు. అయితే దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. ఇక్కడ మరి దూత ఒక అద్భుతమైన మాటని, సంతోషకరమైన మాటని చెప్తూ ఉంది. ఆ సమయంలో గొర్రెల కాపరులతో యేసుక్రీస్తు వారి యొక్క జన్మ వార్త, సంతోష వార్త దూత తెలిపింది. మరి దూత ఈ లోకంలోనికి వచ్చి దేవుని యొక్క సువర్తమానము, అసలు గాస్పల్ సువార్త అంటేనే it is a good news. ఈ మాట ఇవాంగ్లియోన్ అనే గ్రీక్ మాట నుంచి తీయబడ్డది. మరి ఆ దూత మహా సంతోషకరమైన మాటను ఆ గొర్రెల కాపరులకు చెప్పిందండి. మనకి ఏదైనా వార్త అందినప్పుడు మనం రెండు విధాలుగా స్పందిస్తాం. ఒకటి సంతోషకరంగా, రెండు బాధాకరంగా. అయితే బ్యాడ్ న్యూస్ వచ్చినప్పుడు మనము అయ్యో ఏంటి ఇలా జరిగింది అని బాధపడతాం. అదే గుడ్ న్యూస్ వచ్చినప్పుడు మన రెస్పాన్స్ వేరేగా ఉంటుంది. గుడ్ న్యూస్ వచ్చినప్పుడు మనకి హ్యాపీనెస్ కలుగుతుంది, సంతోషం వస్తుంది. ఒక ఇంట్లో బిడ్డ పుట్టినప్పుడు ఆ వార్త తెలియచేసినప్పుడు విన్నవారికి ఎంత సంతోషం అండి. అలాగే దేవుని యొక్క సువార్త ఆ యొక్క గొర్రెల కాపరులకు దూత చెప్పినప్పుడు మరి అనేక మంది గొర్రెల కాపరులకు అది గొప్ప సంతోషకరమైన వార్తగా ఉంది. మరి ఆ రీతిగా దేవుని యొక్క శుభవర్తమానము ఆయనకి ఇష్టలైన వారందరికీ కూడా గొప్ప సమాధానం అంట. The good news of our Lord Jesus Christ is peace to whoever believe in the Lord. కాబట్టి దేవుని యొక్క సువర్తమానము సర్వ ప్రపంచానికి, to the world, the gospel is being proclaimed regarding the good news and the truth of Jesus Christ. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ క్రిస్మస్ కాలంలో మరి అనేకమైన డెకరేషన్స్లో ఆయన ఉంటారు, అనేకమైన ఫ్లెక్స్ల మీద ఆయన ఉంటారు. అయితే అన్ని చోట్ల ఉండి మన హృదయంలో లేకపోతే ఎలాగా?
కదండి. అందుకని క్రిస్మస్ అంటే కేవలము భౌతికంగా డెకరేషన్స్ మాత్రమే కాదు, లైటింగ్స్ మాత్రమే కాదు. మన హృదయంలో, మన సందర్భంలో, మన జీవితంలో ఆయన నూతనంగా ఎలా జన్మించారు అనేది క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి హృదయంలో యేసుక్రీస్తు వారు నూతనంగా పుట్టకుండా మనకి ఈ శుభవర్తమానం ఎలాగ వస్తుంది? మరి ఈ శుభవర్తమానాన్ని ఎలా మనము పంచుకుంటాం? కేవలం బయట భౌతికంగా మాత్రమే యేసుక్రీస్తు వారి యొక్క జననం గురించి మనం చెప్పుకుంటే మరి క్రీస్తు హృదయంలో పుట్టకపోతే ప్రయోజనం లేదు కదా. కాబట్టి యేసుక్రీస్తు వారు మన జీవితంలో ఆయన నూతనంగా జన్మించాలి. ప్రతిరోజు కూడా దేవుడు మనకు అటువంటి అవకాశాన్ని ఇచ్చారండి. కాబట్టి ఈ జీవితంలో దేవుని నమ్ముకుని దేవుని యొక్క రక్షణను పొందుకునే వారిగా మనం ఉన్నప్పుడు ఉన్నతమైనటువంటి నడిపింపు, కృప, కాపుదల మనకి దేవుడిస్తారు. కాబట్టి ఈ సమయంలో మరొక్క మారు, ప్రభువా, నా హృదయంలోనికి మీరు రండి, నా జీవితంలోనికి మీరు రండి, నూతనంగా మీరు నాలో జన్మించండి అని ఎవరైతే అడుగుతారో వారి జీవితాల్లో దేవుడు ఉన్నతమైనటువంటి రక్షణని ప్రకటిస్తారు. చెప్పబడిన ఈ వాక్యమును మీ హృదయంలో దేవుడు నిరంతరంగా అలాగే ఎన్నో రెట్లుగా ఆయన ఫలింపచేసి మీ ద్వారా అనేక మందికి ఆయన క్రిస్మస్ యొక్క సందేశాన్ని, వెలుగుని ఇచ్చునుగాక. ఆమేన్. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. దయగల మా ప్రభువా, ఈ సమయంలో మీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానించాం. అవును ప్రభువా, మీ యొక్క గొప్ప శుభవార్తను ప్రభువా దూత తెలిపినప్పుడు ఆ గొర్రెల కాపరులు ఎంతగానో సంతోషించారు. అలాగే మా జీవితంలో కూడా ప్రభువా మీ యొక్క సువర్తమానాన్ని మీరు అందిస్తున్నారు. అయితే ఆ సువార్తను మేము అందుకున్నప్పుడు మా జీవితంలో మాకు మేలు కలుగుతుంది. కాబట్టి అటువంటి జీవితాన్ని మరొక మారు మా అందరికీ దయచేయమని, ఈ క్రిస్మస్ యొక్క సంతోషము, సమాధానం అందరికీ దయచేయమని యేసు నామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.